Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో బ్రహ్మంగారి మఠం గురించి తెలుసుకుందాం. మామూలు అయితే బ్రహ్మంగారి మఠం వెళ్ళిన వాళ్ళు బ్రహ్మంగారి మఠం చూసుకుని అలాగే వస్తూ ఉంటారు. అంతేకాకుండా బ్రహ్మంగారి మఠంలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అవి ఏంటంటే బ్రహ్మంగారి మఠము, అలాగే సిద్ధయ్య గారి మఠము, అలాగే ఈశ్వరీదేవి అమ్మవారి గుహ, అలాగే పోలేరమ్మ చేత బ్రహ్మంగారు నిప్పు తెప్పించిన ప్రదేశము, బ్రహ్మంగారు ఒక్కరోజులో జింక కొమ్మితో తవ్విన బావి, అలాగే కక్కయ్య స్వామి మఠము, ఇలా చాలా ప్రదేశాలు ఉన్నాయి. అంతేకాకుండా బ్రహ్మంగారి మఠంలో రూమ్లు ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి. బ్రహ్మంగారి మఠం వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. సరే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
బ్రహ్మంగారి మఠం వచ్చినటువంటి వాళ్ళు బ్రహ్మంగారి టెంపుల్కి ఎదురుగా ఇక్కడైతే మనకు రూమ్ కనిపిస్తుంది కదా, ఈ రూమ్లో మనం అయితే రూమ్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ రూమ్లు అయితే ఆన్లైన్లో దొరకవు, కేవలం ఆఫ్లైన్లో మాత్రమే దొరుకుతాయి. 250 రూపీస్ ఇస్తే ఒక రోజుకి ఒక రూమ్ అయితే ఇస్తారు. అక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్లో రూమ్లు అయితే అలొకేట్ చేస్తారు. రూమ్ ప్రైస్ అయితే చాలా తక్కువ. ఎవరిని వచ్చిన వాళ్ళు ఆఫ్లైన్లో ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఎంట్రన్స్ వచ్చేసి ఇదే బ్రహ్మంగారి మఠం మెయిన్ టెంపుల్ అన్నమాట. ఒకసారి చూడండి, శిల్పకళలతో ఎంత బాగా అద్భుతంగా ఉందో. ఇక్కడ ఈ దర్శనం ద్వారా మనం లోపలికి వెళ్ళినట్లయితే ఈ బ్రహ్మంగారి సజీవ సమాధి, అలాగే బ్రహ్మంగారి భార్య అయినటువంటి గోవిందమ్మ గారి సజీవ సమాధి రెండు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ దర్శనానికి ఉచిత దర్శనం ఉంది, అలాగే 20 రూపాయల టోకెన్ దర్శనం ఉంది. మనం రెండు వెళ్ళినా జస్ట్ 5 మినిట్స్ తేడా అంతే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉచిత దర్శనం వెళ్ళండి, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ లోపలైతే గోవిందమ్మ గారి సమాధి, బ్రహ్మంగారి సమాధి మనం రెండు చూసుకొని బయటకు వచ్చినట్లయితే ఇక్కడ పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది. ఇక్కడ చెట్టుకు మొక్కుబళ్ళు అయితే చెల్లించుకోవచ్చు. చూడండి, చాలామంది ఈ యొక్క ఎర్రగుడ్డలు టెంకాయ కట్టి మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆవరణం మొత్తము ఈ బ్రహ్మంగారి మఠము, బ్రహ్మంగారి గుడి ఆవరణం. చూడండి, ఇక్కడ చాలా ప్లేస్ అయితే ఉంది ఈ ఆవరణంలో. కొందరు అయితే నైట్ ఇక్కడే నిద్రపోతారు ఈ ఆవరణంలోనే. ఇక్కడ బ్రహ్మంగారిని దర్శించుకున్న తర్వాత బ్రహ్మంగారి మఠంలో టెంపుల్ నుంచి ఒక 100 మీటర్ల దూరంలో బ్రహ్మంగారి ఇల్లు అయితే ఉంటుంది. ఆ ఇంట్లోనే బ్రహ్మంగారు ఒక్క రోజులో జింకకొమ్మితో తవ్విన బావిని కూడా మనం చూడవచ్చును. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఇల్లే బ్రహ్మంగారి ఇల్లు. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం చూద్దాం రండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఇల్లు చాలా వందల సంవత్సరాల క్రితం ఇల్లు కాబట్టి శిథిలావస్థకు రావటం వల్ల భక్తులను ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. బయట అయితే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పటం పెట్టి ఇక్కడే దర్శించుకొని వెళ్ళాలి అంటున్నారు. ఈ యొక్క ఇంటికి మూడు వైపులా మూడు దారులు అయితే ఉన్నాయి. ఏ ఒక్క దారిలో కూడా వెళ్ళని లేదు, మూడు దారులు కూడా మూసేసినారు. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ యొక్క ఆవరణంలోనే బ్రహ్మంగారు ఒక్క రోజులో జింక కొమ్మితో తవ్విన బావిని కూడా చూడవచ్చు. దాని ఎదురు కనిపిస్తుంది ఆ బావి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం రెండో దారిలో చూసినట్లయితే లోపల వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వాడిన వస్తువులు అన్నీ కూడా కనిపిస్తాయి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న స్వాముల వారి రూము.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బావి స్వామివారు ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి. ఈ బావి ఎందుకు తవ్వారంటే ఊరి పెద్దలందరూ పోలేరమ్మ తల్లి జాతర చేయడానికి స్వామివారిని చందా అడుగుతారు. అప్పుడు స్వామివారు నా దగ్గర డబ్బులు అయితే లేవు, ఈ యొక్క అమ్మవారికి నీ యొక్క రథం చేయిస్తాను అంటాడు. అప్పుడు ఊరి పెద్దలు తిరస్కరించి నువ్వు డబ్బులు ఇస్తావా లేదని స్వామివారిని అడగడం జరుగుతుంది. అప్పుడు స్వాముల వారు నేను డబ్బులు అయితే ఇవ్వలేను, కావాలంటే రథం చేయిస్తానని చెప్పడం వల్ల ఆ ఊరి పెద్దలు అందరూ కలిపి ఈ యొక్క స్వామివారికి తాగడానికి నీళ్ళు ఇవ్వకుండా చేస్తారు. అప్పుడు చేసేదేం లేక ఈ స్వాముల వారు ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో ఈ బావిని తవ్వుతారు. అప్పుడు మరుసనాడు చూసిన ఊరి పెద్దలందరూ కూడా ఆశ్చర్యపోయి స్వామివారి మహిమలు కనుక్కొని స్వామివారి పాదాల మీద పడి క్షమించమని అడగటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలోనే వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు పోలేరమ్మ తల్లి చేత నిప్పు తెంచినటువంటి ప్రదేశం. ఈ యొక్క దీని గురించి చరిత్ర మొత్తం ఇప్పుడు స్వాముల వారు చెప్తారు, మనం విందాం రండి.
స్వామివారు కూర్చున్న పవిత్రమైన స్థలం. నమస్కారం చేసుకోండి. అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి ఆ నివాస గృహంలో ఆనాడు వడ్రంగి పనిచేస్తూ ఉండేవారు స్వామి. ఆనాడు ఈ గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామంలో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామం అంతా చందా వేస్తూ స్వామిని కూడా చందా అడిగినారు ఆనాడు గ్రామస్తులు. అడిగితే నేను చందా ఇవ్వలేనయ్యా, పోలేరమ్మ జాతర అంటున్నారు కదా, జాతరకు రథం తయారు చేయిస్తాను ఊరేగింపు కన్నారు స్వామి. రథం అంటే గిలకల బండి. ఏ గ్రామోత్సవ కందిమల్లారెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదట, నువ్వు చందా ఇవ్వాల్సిందే అని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు, బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని ఆనాడి గ్రామస్తులు. అప్పుడు ఆయన రాత్రికి రాత్రే జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రవ్వుకున్నారు స్వామి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి ఇక్కడ రచ్చబండ దగ్గర కూర్చొని ఎవరెవరు చందా ఇచ్చినారయ్యా అని అడిగితే గ్రామమంతా ఇచ్చినారు, కానీ వీరప్పయ్య చందా ఇవ్వలేదన్నారు గ్రామస్తులు. ఆనాడు స్వామిని వీరప్పయ్య వీరంభట్లయ్య అనేవారట. మరి ఎందుకు కానివ్వలేదో ఆయన పిలుచుకొని రన్నన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి అంటూనే అప్పుడు స్వామిని పిలుచుకొని వచ్చి ఇక్కడ రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి, ఏమయ్యా మరి నీ చందా ఇవ్వకపోవడం కారణం, నువ్వు చందా ఇవ్వాలా, జాతర మొదలవ్వాలా, ఇవ్వకపోతే గ్రామం నుంచే బహిష్కరిస్తానన్నాడంట మున్సబ్ స్వామిని. నేను ఇవ్వలేనయ్యా, రథం తయారు చేయిస్తానన్నాను, అయినా మీరు నన్ను ఇంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు, సరే కానివ్వండి, ఇచ్చే సందర్భం వచ్చే ఇస్తానన్నాడంట స్వామి. మరి ఇస్తానంటే ఎప్పుడో కాదు, ఆ ఇవ్వాల్సింది రచ్చబండ దగ్గరే ఇమ్మన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. అప్పుడు ఆయన మహిమ ఈ మున్సబ్కు ఈ గ్రామస్తులకు తెలియజేయాలా అనుకుని స్వామి పోలేరమ్మని మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టిన్నారంట అమ్మవారిని. గ్రామోత్సవానికి గ్రామస్తులు ఈ గ్రామ మున్సబ్ కందిమల్లారెడ్డి పొగాకు కాడ చుట్ట తయారు చేసుకునేది స్వామి చూసి ఈ రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగే పెద్దలున్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా ఎకుమికి రాళ్ళు అదే వెలిగించుకునేవి. ఆ చెకుమికి రాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తా అంటే కందిమల్లారెడ్డిని పరీక్షించాలా అని స్వామి. అప్పుడు ఆయన చుట్ట చేసుకొని వెలిగించుకుందామని చూస్తే మున్సుబ్ దగ్గర కానీ ఇతరుల ఎవరి దగ్గర కూడా ఆ చెకుమికి రాళ్ళు కనిపించవట. స్వామి తెలియనట్టుగా ఏమయ్యా కందిమల్లారెడ్డి ఆలోచిస్తున్నావే అని అడిగితే, చుట్ట వెలిగించుకోను కొంచెం నిప్పు కావాల్సి వస్తే మరి నా దగ్గర రాళ్ళు మర్చిపోయి వచ్చినట్టున్నాను. మరి పోలేరమ్మ జాతర ఇంత వైభవంగా చేస్తూ ఉన్నారు, ఆమెను అలంకరణ చేయించి గ్రామ నడివీధిలో పెట్టి ఉన్నారు, మూగజీవాలను కూడా జంతుబలికి పెట్టినారు. ఎంత వైభవంగా మీరు ఆమెకు మూగజీవాలను జంతుబలి చేస్తున్నప్పుడు కొంచెం నిప్పడిగితే తెచ్చిపెట్టదా చుట్ట వెలిగించుకోనన్నాడంట స్వామి మున్సూప్తో. గ్రామ మున్సూబనైన నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నావా? గ్రామ దేవత నాకు నిప్పు తెచ్చిస్తుందా? నేను చుట్ట వెలిగించుకుంటానా? ఆ మట్టి బొమ్మ నిప్పు తెచ్చిస్తుందా చందాయమ్మన్నాడంట స్వామిని మున్సూప్ కందిమల్లారెడ్డి. అప్పుడు స్వామి కోపోద్రిక్తుడై, అమ్మ పోలేరి కొంచెం నిప్పు తీసుకురమ్మ చుట్ట వెలిగించుకొని మున్సూప్కు, మరి నేను ఎవరైంది కూడా తెలుస్తుందంటూనే స్వామి. అప్పుడు అమ్మవారు కలకల కల శబ్దం చేసుకుంటూ గజ్జల సవ్వడితో గల్లు గల్లున భయంకర శక్తి స్వరూపిణిగా నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట మట్టి బొమ్మలో నుంచి ఆవాహనమై అమ్మవారు. ఆ వచ్చే రూపం స్వామివారికే కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవరికీ కనపడదు, వైరాల మూకుడి మాత్రమే కనిపిస్తుందంట. ఈ రూపంలో వస్తున్నావమ్మా, ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయపడతారమ్మా. బాలికా రూపంలో ప్రత్యక్షంగా అంటే స్వామి. అప్పుడు అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో నిప్పు తెస్తుందంట. అప్పుడు వచ్చిన అమ్మవారు మరి దేవతా రూపంలో ఉన్న మానవ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణియే. అమ్మవారిని చూసి శక్తి చాలక గ్రామస్తులపై స్వామి పాదాల మీద పడి శరణు వేడుకున్నారంట. మహానుభావ, నువ్వేదో సామాన్య మానవుడని తలంచినామయ్యా, దైవాంశ సంభూతుడని తెలియక నీకు ఇన్ని ఇబ్బందులు పెట్టినామంటే, నాయన ఈనాడు మీరు తెలిసి చేసినా తెలియక చేసినా నేను మన్నిస్తాను. కొంతకాలానికి నేను సజీవ సమాధి అవుతాను. సజీవ సమాధి అయిన తర్వాత నా జీవ సమాధను నివాస గృహమును భక్తాదులు దర్శనానికి వస్తారు నాయన. మరి వచ్చేటువంటి వాళ్ళలో అమాయకులు ఉండవచ్చు, మీలాంటి వాళ్ళు గ్రామంలో ఉన్నారంటే గ్రామస్తులనే కాదు నాయన, వచ్చే భక్తాదులను కూడా నన్ను ఇబ్బంది పెట్టినట్టే వాళ్ళను మీరు ఇబ్బంది పెట్టి వేధిస్తారు. ఈ కందిమల్లాయపల్లి గ్రామంలో ఉండే మున్సబ్ కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక అని శపించినారు స్వామి. ఆ కందిమల్లారెడ్డి గారు వంశీకులంతా ఆనాడుతోనే గతించిపోయినారు, వాళ్ళ వంశీకులు ఎవరు లేరు. అప్పుడు అమ్మవారు చెప్పినానమ్మ పోలేరి, ఈ రక్తపాతాలు ఇక్కడ వద్దమ్మా, గ్రామానికి వెలుపల పర్లాంగు దూరంలో చెట్లో లీనమైపోమ్మా, అక్కడేని పొంగళ్ళు జరుపుకోమంటూనే స్వామి. అప్పుడు అమ్మవారి చెట్లో లీనమై గ్రామానికి కిలోమీటర్ ఉంటుంది అమ్మవారి దేవస్థానం.
ఫ్రెండ్స్, బ్రహ్మంగారి మాటలకు విలువ ఇచ్చి పోలేరమ్మ తల్లి ఊరి నడిబొడ్డున వద్దని చెప్పి ఊరు బయట ఇక్కడైతే వెలిసిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ టెంపులే పోలేరమ్మ తల్లి వెలిసినటువంటి గుడి. ఇక్కడైతే జంతువధ అన్నీ చేస్తూ ఉంటారు, మేకలు పొట్టేళ్ళు కోస్తూ ఉంటారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి ఈ యొక్క పోలేరమ్మ టెంపుల్ మొత్తం కూడా చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ యాప చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం లోపలికి వచ్చినట్లయితే ఈ యొక్క టెంపుల్ ఆవరణం మనమైతే చూడవచ్చు. ఇప్పుడు లోపలైతే మనకైతే వీడియో అలో లేదు కాబట్టి ఇక్కడితో నేనైతే వీడియో ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ వెనక పక్క కనిపిస్తున్న ఈ మఠమే ఈ యొక్క కక్కయ్య స్వామి మఠం. ఈ కక్కయ్య స్వామి ఎవరంటే బ్రహ్మంగారి శిష్యుడు అనమాట. సిద్ధయ్య స్వాముల వారి తర్వాత ప్రియ శిష్యుడు ఈ కక్కయ్య స్వామి. ఇప్పుడు ఈ కక్కయ్య స్వామి గురించి ఈ యొక్క పూజారి మాటల్లో విందాం.
ఫస్ట్లో కక్కయ్య స్వామి వారిది ముత్తమ్మ గారిది కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత అడవికి జీవనోపాధికై కట్టెల కోసం వెళ్ళి కట్టెలు కొట్టుకొని బ్రతికేవారు అన్నాడు కక్కయ్య ముత్తమ్మ. కట్టెల కోసం వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో బ్రహ్మంగారు సిద్ధయ్యను ఒక చెట్టు కింద కూర్చోబెట్టుకొని, సిద్ధ, ప్రతి మానవుని దేహంలో 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు ఉన్నారని బోధిస్తూ ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, జీవుడు, ఈశ్వరుడు, గురుమూర్తి. ఈ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు ప్రతి మానవుని దేహంలో ఉంటేనే మనం బ్రతకగలుగుతున్నాం, జీవించగలుగుతున్నామని బ్రహ్మంగారు సిద్ధయ్యకు బోధిస్తూ ఉంటే, ఈ అడవికి కట్టెల కోసం వెళ్ళిన కక్కయ్య స్వామి కట్టెల మోపు పక్కనేసి దొంగచాటుగా చెట్టు చాటు నుంచి విన్నాడు. విని, ఈ 7 మంది దేవతలు నేను చూడాలి, ఎలా చూడాలి, ఎవరి ద్రేహం చించితే ఎవరు ఊరుకుంటారు, ఇంటి దగ్గర నా భార్య ముత్తమ్మ అర్ధరాత్రి సమయమున నిద్రిస్తూ ఉంటుంది, భార్య ద్రేహం చించి దేవతలను చూస్తా తిరిగి వాళ్ళే బ్రతికిస్తారని ఇంటి దగ్గర కక్కయ్య భార్య ముత్తమ్మ అర్ధరాత్రి సమయమున నిద్రిస్తుంటే భార్య ద్రేహం చించుతాడు. దేవతలు ఎవరే కానీ అగుపించలే, ఒట్టి పచ్చి రక్తము, ప్రేగులు, మలమూత్రములు తప్పక దేవతలే కనిపించలే. అదే కత్తి తీసుకొని బ్రహ్మంగారినే నరుకుతానని కత్తెత్తాడు. నీ మాయ మాటలు విని నా బంగారు లాంటి ముత్తిని చంపుకుంటుని ఏరి దేవతలు కనిపించలే, నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నట్టే నిన్ను కూడా నరుకుతానని బ్రహ్మంగారి మీద కత్తెత్తితే, నైనా కక్కయ్య ఆగు, నువ్వు అర్ధరాత్రి సమయమున అజ్ఞానంతో చెట్టు చోట్న విని త్యాగంతో నీ భార్య ద్రేహం చించితే దేవతలు ఎలా కనిపిస్తారు కక్క, నీ భార్యను ఎక్కడ చంపినావో అక్కడి పోదంరా, ఈ 7 మంది దేవతలను చూపిస్తానని పిలుచుకొని వచ్చి, అప్పుడు కక్కయ్య, సిద్ధయ్య, బ్రహ్మంగారు కక్కయ్య ఇంటి దగ్గరికి వచ్చి ముత్తమ్మ దేహంలో 7 మంది దేవతలను చూపిస్తారు. ఒకటోది మూలాధార చక్రనందు వినాయకుడు, రెండోది స్వాధిష్టాన చక్రనందు బ్రహ్మ, మూడోది మణిపూర్వ చక్రనందు విష్ణు, నాలుగోది అనహత చక్రనందు రుద్రుడు, ఐదోది విశుద్ధ చక్రనందు జీవుడు, ఆరోది ఆగ్నేయ చక్రనందు ఈశ్వరుడు, ఏడోది సహస్రార చక్రనందు గురుమూర్తి. ఈ 7 చక్రాల దగ్గర 7 మంది దేవతలు చూడు కక్కయ్య, నేను నీకు షట్చక్ర రహస్యం చెప్పిన కానీ చూపిలేదని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపెడతాడు బ్రహ్మంగారు. అప్పుడు బ్రహ్మంగారి దగ్గర ఉండే కపండలంలో నీళ్లు తీసుకొని ఆమె దేహంపై చల్లితే ఈ రక్తము మాంసం ఆమెలోకి ఐక్యమై ముత్తమ్మ బ్రతుకుతుంది. స్వామి, నా ఆత్మ చించినట్లే చేసినట్లే స్వామి, మమ్మల్ని చల్లంగా నిద్రవేట్టు చూడు, మాకు రెండో జన్మ అవసరం లేదని ఇద్దరు బ్రహ్మంగారికి పాదాభివందనం అందుకుంటే సూర్యుడు చంద్రులు ఉన్నంతకాలం మీ పేరు చిరస్థాయిగా వెలుగుదు కక్కాముత్తి, ముందు పూజలు మావి వెనుక పూజలు నేనే నిలుస్తాడు బ్రహ్మంగారు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర గురూపదేశం అందుకొని ప్రజలకు కలియుగం బ్రహ్మంగారు చెప్పినవి కూడా వాళ్ళు కూడా ప్రజలకు జ్ఞానోపదేశం బోధిస్తున్నారు కక్కయ్య ముత్తిమ్మ. ఇది కక్కయ్య చరిత్ర స్వామి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ విగ్రహము కక్కయ్య స్వామి విగ్రహం. ఈ కక్కయ్య స్వామి వారు బ్రహ్మంగారి దగ్గర జ్ఞానాన్ని పొంది ప్రజలకు గీతోపదేశం చేస్తూ ఉంటాడు. అలాగే మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ విగ్రహం కక్కయ్య గారి సతీమణి అయినటువంటి ముత్తమ్మ గారి విగ్రహం. వీళ్ళిద్దరూ కూడా ప్రజలకు జ్ఞానోపదేశం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలో ఈశ్వరీదేవి అమ్మవారి గుహ అయితే ఉంటుంది. ఈ గుహ బ్రహ్మంగారి మఠంకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఈశ్వరీదేవి అమ్మవారి గుహకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్లో నిత్య అన్నదానం ఉంటుంది. ఇక్కడ భోజనం చేసుకొని ఈ గుహ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఈ గుహ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తున్న దారి నుండి వెళ్ళాలి.
ఈశ్వరీదేవి అమ్మగారు బ్రహ్మంగారి మనవరాలు. ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈశ్వరీదేవి అమ్మవారు 12 సంవత్సరాల వయసులో ఈ గుహలోకి వెళ్ళి 26 సంవత్సరాల వయసు వరకు ఈ గుహలో తపస్సు చేసింది. ఇలా తపస్సు చేసే క్రమంలో ఇక్కడ చెంగయ్య అనే ఒక మేకలు వేసే వ్యక్తి ఇక్కడ మేకలు వేస్తూ ఉంటే ఆ గుహ నుంచి గంధపు వాసన మంచి స్మెల్ వస్తూ ఉంటే అతను వెళ్ళి చూశాడంట, ఏంటి లోపల స్మెల్ వస్తుందని చూస్తే అక్కడ వచ్చేసి లోపల ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సులో ఉన్నారంట. అప్పుడు ఆ చెంగయ్యని పిలిచి, ఏంటి చెంగయ్య ఇలా వచ్చావంటే, ఏం లేదు తల్లి, లోపల ఒక గంధపు వాసన సుగంధ వాసన వస్తుంటే లోపల ఏ ఊరున్నారో చూద్దామని వచ్చా అంటే, సరే ఎలాగ వచ్చావు కదా ఇందులో ఈ ప్రసాదం తిను అనేసి ఈశ్వరీదేవి అమ్మవారు ఆ చెంగయ్యకి అరచేతిలో ప్రసాదం పెట్టడం జరుగుతుంది. అప్పుడు ప్రసాదం పెట్టినప్పుడు ప్రసాదం ఎంత తిన్నా తరిగిపోదు, ప్రసాదం అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఇంక చాలు తల్లి నా కడుపు నిండింది అన్నప్పుడు ఆ చేతిలో ప్రసాదం అనేది మాయమవుతుంది. అప్పుడు ఆ ఈశ్వరీదేవి అమ్మవారు ఆ చెంగయ్యకు ఒక మాట చెప్తారు, చెంగయ్య ఎలాగ వచ్చావు కదా నువ్వు, నేను ఇక్కడ తపస్సు చేసే విషయం బయట ఎవరికి చెప్పొద్దు, ఎవరికన్నా చెప్పినావంటే నీ తల 3 ఒప్పులే చచ్చిపోతావని చెప్తుంది. అప్పుడు అతను విలేజ్లోకి వెళ్ళి ఎవరు చెప్పడు. తర్వాత 30 సంవత్సరాల వరకు ప్రజలకి ఎవరు చెప్పడు అనమాట. తర్వాత అతనికి ఆరోగ్యం బాగా మంచాన పడినప్పుడు నువ్వు ఎలాగో నేను చనిపోతాను, ఇంక నేను బ్రతుకుని ఏం చేయాలని చెప్పేసి ఊరి ప్రజలందరినీ ఒక చోటకి పిలిచి చెప్తాడు, పలాని నల్లమల కొండల గుహలో బ్రహ్మంగారి మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేస్తా ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్తాడు. చెప్పిన కొద్దిసేపటికి అతను చనిపోతాడు. తర్వాత ఊరి ప్రజలంతా వెళ్ళి చూసి అప్పుడు ఈశ్వరీదేవి అమ్మవారిని చూసి అక్కడైతే ప్రతిరోజు వెళ్ళి పూజలు చేయడం జరుగుతుంది అమ్మవారికి. ఇది ఈశ్వరీదేవి అమ్మవారి చరిత్ర. ఒకసారి పవర్ సప్లై చేశారు, అలాగే ఫ్యాన్లు కూడా కింద అయితే ఆడొకటి ఆడొకటి ఫ్యాన్లు కూడా బిగించారు. చూడండి ఇక్కడ ఎక్కడ దాకినా కూడా మొత్తము రెడ్గా ఎల్లోగా అవుతుంది. చూడండి మొత్తం ఏంటంటే ఈ యొక్క గుహ నిండా పసుపు కుంకుమ, అలాగే మొత్తం గంధం స్మెల్ అయితే వస్తుందంట. ఇప్పుడైతే ఇప్పుడైతే ఈశ్వరీదేవి అమ్మవారిని మనం దర్శించుకున్నాము. ఇక్కడే ఈ అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేశారు. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని అమ్మవారు తపస్సు చేశారంట. ఆ అమ్మవారి విగ్రహం అయితే పైన పెట్టారు, కానీ ఎగ్జాక్ట్గా అమ్మవారు తపస్సు చేసింది ఇక్కడంట. అందుకు చూడండి, మొత్తం ఈ ప్లేస్లో అమ్మవారు అయితే 14 సంవత్సరాలు తపస్సు చేశారు. అంతేకాకుండా
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం వచ్చేసి Siddaiah gari matam. ఇప్పుడైతే మనం సిద్ధయ్య గారి మఠం లోపలికి వెళ్ళి బ్రహ్మంగారు రాసిన తాళపత్ర గ్రంథాలను, అలాగే బ్రహ్మంగారు సిద్ధయ్య గారికి ఏమేమి ఇచ్చారు అవన్నీ కూడా ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
బ్రహ్మంగారికి సిద్ధయ్య స్వాముల వారికి ఉన్న అనుబంధం గురించి చెప్పాలంటే, సిద్ధయ్య స్వాముల వారు బ్రహ్మంగారి ప్రియ శిష్యుడు. అసలు సిద్ధయ్య స్వాముల వారు దూదేకుల కులంలో పుట్టారు. సిద్ధయ్య స్వాముల వారికి జంతువధ నచ్చదు. వాళ్ళ తండ్రి జంతువధ చేస్తూ ఉంటాడు కాబట్టి అది నచ్చక సిద్ధయ్య స్వాముల వారు బ్రహ్మంగారి దగ్గరకు వచ్చేసి శిష్యరికం చేసి జ్ఞానాన్ని పొందటానికి వస్తాడు. అసలు సిద్ధయ్య స్వాముల వారికి పెళ్ళి అంటే నచ్చదు. అలాంటిది బ్రహ్మంగారు అయితే సిద్ధయ్య స్వాముల వారికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి, నాయన సిద్ధయ్య, నీకైతే 5 మంది కుమారులు పుడతారు, వారిలో నాలుగో కుమారుడు పెద్ద పీరయ్య అని పేరు పెట్టుకో, మనకన్నా మంచి జ్ఞానవంతుడు అవుతాడు అని చెప్తాడు. చెప్పి తర్వాత సిద్ధయ్య స్వాముల వారికి ఈ యొక్క తాళపత్ర గ్రంథాలు, సాలగ్రామ, ఈ యొక్క శిఖా ఉంగరము, దండకము, పాదుకులు, ఈ 5 వస్తువులు ఇచ్చేసి బ్రహ్మంగారు జీవ సమాధి అయిపోతాడు.
స్వామికి ఇచ్చిన పాదుకలు, మధ్యలో నిలబెట్టింది యోగదండము. ఇది బ్రహ్మంగారి స్వామి రాసిన కాలజ్ఞానము. అదేమో సిద్ధయ్య స్వామి సమాధి అయ్యేటప్పుడు వెలిగించిన జ్యోతి. ఇది శిఖాముద్రిక
తర్వాత సిద్ధయ్య స్వాముల వారు ఈ ఊరికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మూడమాల అనే ఊరిలో జీవ సమాధి అయిపోతాడు సిద్ధయ్య స్వాముల వారు కూడా.
సాలగ్రామం.
ఆ జీవ సమాధి అయ్యేటప్పుడు సిద్ధయ్య స్వాముల వారు ఒక దీపం వెలిగిస్తారు, అఖండ జ్యోతి నీటితో. ఆ దీపం 400 సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా వెలుగుతూనే ఉంది ఆరిపోకుండా. ఇకపోతే సిద్ధయ్య స్వాముల వారి కుమారుడైనటువంటి పెద్దపీరయ్య గారు 12 సంవత్సరాలు తపస్సు చేసి గుహలో తర్వాత అయితే ఈ గుడికి వస్తాడు సిద్ధయ్య స్వామి మఠానికి వచ్చేసి, తండ్రి గారు సిద్ధయ్య స్వాముల వారు చెప్పారు కదా, ముందు పూజ నాకు వెనక పూజ నీకు అని చెప్పేసి, మీ యొక్క సమాధి ఇక్కడ ఉంటే నేను యొక్క నా సమాధి పక్కన ఉంటే ఫస్ట్ మీకు పూజ చేస్తారు, కాబట్టి మీరు పక్క జరగండి, నేను ముందు నా సమాధి ఇక్కడ ఉంటుందని చెప్తే, ఈ యొక్క పెదపీరయ్య కోసం సిద్ధయ్య సమాధి లేసి పక్కన కూర్చొని ఆ సమాధి ప్లేస్లో పెదపీరయ్య గారి సమాధి వస్తుంది.
ఇది ధ్యానంలో కూర్చున్నప్పుడు దానికి అదే నాడాడతారు. మనమంత చేయలేము.
ఇది ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఈ యొక్క సిద్ధయ్య గారి మఠం ఎలా
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సమాధులే సిద్ధయ్య గారి సమాధి, అలాగే వాళ్ళ కొడుకు అయినటువంటి పెదపీరయ్య గారి సమాధి. ముందు పెదపీరయ్య గారి సమాధి ఉంది, తర్వాత సిద్ధయ్య గారి సమాధి ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పిన మాట ప్రకారమే సిద్ధయ్య గారి సమాధి లేసి గాల్లో ఈ పక్క సైడ్ కూర్చుంది. ఈ పక్క ఎంట్రన్స్లో ఒక గేట్ ఓపెన్ చేస్తేనే కనిపించే సమాధి సిద్ధయ్య గారి సమాధి.
అలాగే ఈ ఆవరణం బయటకు వస్తే సిద్ధయ్య గారి భార్య గారి సమాధి, అలాగే పెదవీరయ్య గారి భార్య గారి సమాధి అయితే మనం చూడవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పెద్దపీర గారి భార్య అయినటువంటి పాపులాంబ గారి సమాధి, అలాగే సిద్ధయ్య గారి భార్య అయినటువంటి అచ్చమాంబ గారి సమాధి రెండు అయితే చూడొచ్చు. ఇంకా అంతేకాకుండా సిద్ధయ్య గారి సమాధి, పెదపీర గారి సమాధి అయితే లోపల ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం ఇక్కడ వెళ్ళినట్లయితే ఈ యొక్క సిద్ధయ్య గారి బంధువుల సమాధులు కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడైతే సిద్ధయ్య గారి బంధువుల సమాధులు అయితే ఇక్కడే ఉన్నాయి. మనం అయితే వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న సమాధులు సిద్ధయ్య గారి బంధువుల యొక్క సమాధులు చూడండి. ఇవన్నీ కూడా.
చూశారు కదా ఫ్రెండ్స్, బ్రహ్మంగారి మఠం వచ్చినటువంటి వాళ్ళు దర్శించుకోవాల్సిన ప్రదేశాలు మొత్తం ఈ ఒక్క వీడియోలో చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని మీరు లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా మర్చిపోవద్దు. Thanks for watching this video.